భారత జట్టుతో ట్రావెల్ చేస్తున్న ఈమె పేరు రాజల్ అలియాస్ Raj Lakshmi Arora. సౌతాఫ్రికాలో తీసిన టీమిండియా గ్రూప్ ఫోటో ప్రస్తుతం నెట్టింట్లో వైరల్గా మారింది. భారత Cricket జట్టు కొత్త సంవత్సరాన్ని విజయంతో ప్రారంభించింది. రెండు టెస్ట్ మ్యాచ్ల సిరీస్లో భాగంగా కేప్టౌన్ వేదికగా జరిగిన చివరి టెస్ట్లో అద్భుత ప్రదర్శనతో దక్షిణాఫ్రికాను ఓడించి సిరీస్ను 1-1తో సమం చేసింది. మ్యాచ్ అనంతరం సపోర్ట్ స్టాఫ్తో కలిసి టీం సభ్యులు గ్రూప్ ఫోటో దిగారు. ఈ గ్రూప్ ఫోటోలో ఒకే ఒక మహిళ కనిపించింది. భారత జట్టుతో ట్రావెల్ చేస్తున్న ఆమె పేరు రాజల్ అలియాస్ Raj Lakshmi Arora. ప్రస్తుతం టీమిండియా ఈ గ్రూప్ ఫోటో నెట్టింట్లో వైరల్గా మారింది. సపోర్టింగ్ స్టాఫ్లో ఏకైక మహిళ అయిన రాజల్ అరోరా గురించి తెలుసుకోవడానికి నెటిజన్లు ఆసక్తి చూపుతున్నారు. భారత జట్టు సోషల్ మీడియా టీంను లీడ్ చేస్తూనే బీసీసీఐలో అంతర్గత ఫిర్యాదు కమిటీకి కూడా ఈమె హెడ్గా వ్యవహరిస్తున్నారు. ఆటగాళ్ల దుష్ప్రవర్తనపై వచ్చిన ఫిర్యాదులను ఈమె పర్యవేక్షిస్తారు. భారత జట్టు వికెట్ కీపర్ కేఎల్ రాహుల్ భార్య బాలీవుడ్ నటి అథియా శెట్టితో రాజ్ అరోరాకు సత్సంబంధాలు ఉన్నాయి. వీరిద్దరూ తరచూ సోషల్ మీడియా పోస్టులలో కలిసి కనిపిస్తారు. అరోరా ఇన్స్టా అకౌంట్ను కేఎల్ రాహుల్, దినేష్ కార్తీక్, ఇషాంత్ శర్మ వంటి ఆటగాళ్లు ఫాలో అవుతున్నారు.